దశ ఎటు పడితే అటు పోతుంది అన్నట్టు. వీనికి ఓన్లీ ఏంది అంటే రాత్రిపూట వచ్చే బ్యాగులు పైసల కట్టలే కావాలని నేను బహిరంగంగా ఆరోపణ చేస్తున్నా. బిడ్డ బజ్జులు రాలితే భవిష్యత్తులో చెప్తున్నా ఈ పత్రికలు నా కొడుకులకు. నా తెలంగాణ ఆగమైపోతా ఉంటే ఈరోజు ఒక్క వార్త రాయరు. నిన్నటికి నిన్న రైతులు కల్లాల దగ్గర పడుకుంటా ఉంటే కనీసం మొలకెత్తిన ధాన్యాలను కొనమంటే అది రాయరు. రైతులు ఆత్మహత్య చేసుకుంటే దాని గురించి రాయరు. త్రాగునీరు లేదంటే దాని గురించి రాయరు. సాగునీరు లేదంటే దాని గురించి రాయరు. కరెంటు కోతలు ఉంటే దాని గురించి రాయరు. ఆఖరికి ఉచిత విద్యుత్ పేరుతోనే ఏది వీళ్ళు పెట్టిన పథకం, ఆ పథకాల గందరగోళం గురించి రాయరు. కానీ కేసీఆర్ మీద మాత్రం బట్టగలిసి రాసేందుకు మాత్రం వీళ్ళు సిద్ధంగా ఉంటారు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆవేదనతో కూడిన, ఆక్రందనతో కూడిన వేదనతో రా చెప్తున్నా నేను. అరే నిన్న జరిగిన ఒక్కసారి ఈయన పత్రిక చూద్దాం. ఈడు ఎంత లంగ బద్మాష్ అంటే ఈ వెదవగాడు జర్నలిజం చేస్తున్నాడా, అన్నం తింటున్నాడా, దుబ్బ బుక్తున్నాడో నాకైతే అర్థమైతలేదు. ఫ్యాక్ట్ ఇది. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, ఏడుగురు మావోయిస్టులు మృతి. జూన్ రెండు టెన్షన్ టెన్షన్. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల పర్మిషన్ కోసం ఈసీకి లేక మూడు రోజులైనా రాని స్పష్టత. ఈసారికి గ్రాండ్గా నిర్వహించాలని ప్రభుత్వ ఆలోచన. రెండు మూడు రోజులలో ఢిల్లీకి సీఎం మినిస్టర్లు వేడుకలకు రావాలని సోనియా గాంధీకి ఇన్వైట్. ఇక రాష్ట్ర అవతరణ వేడుకలకు బీఆర్ఎస్ రెడీ. అధికార ఉత్సవాలకు ధీటుగా తెలంగాణ భవన్లో వేదిక నిర్వహణకు ప్లాన్ అంటూ ఇంకో అంశాన్ని. ఆర్టీసీ ఫేక్ లోగో వెనుక కొనతం దిలీప్ ట్విట్టర్లో పోస్టు చేశారనే సంస్థ ఫిర్యాదు. హరీష్ రెడ్డి అనే వ్యక్తిపైన కేసు నమోదు అంటూ కూడా ఇంకో అంశానికి సంబంధించి చూసాం. ఎనభై ఆరు మందికి పాజిటివ్, డ్రగ్స్ తీసుకున్నట్లుగా నిర్ధారణ. సినీ నటి హేమ సైతం ఐదు వందల నోటుతో కొకైన్ పేల్చిన సెలబ్రిటీలు. ఇక బెంగళూరు రేవ్ పార్టీలో కేసులో వెలుగులోకి విషయాలు అంటూ కూడా మరో అంశం. ఆ ఇదొకటి చూడు, వీని రాతలు చెప్తా నేను. ఇక రేవంత్ మార్కు పాలన, పన్నెండు నిర్ణయాల నిర్ణయాలలో సవరణలు, ఆగస్టు తర్వాత కీలక మార్పులు, పాత పథకాలలో కొన్ని పక్కన పెట్టేందుకు నిర్ణయం, జిల్లాల సంఖ్య పద పదిహేడుకు కుదించే ఆలోచన, రైతు భరోసాగా రైతు బంధు స్కీమ్, ఆసరాగా చేయూత మార్పు, మన ఊరు మనబడి ప్లేస్లో అమ్మ ఆదర్శ కమిటీలు, టీఎస్ఐ ఐపాస్ స్థానంలో ఆరు కొత్త పాలసీలు, రాష్ట్ర అధికారిక ఎంబ్లమ్స్ లోను త్వరలో చేంజ్, ఇప్పటికే టీఎస్ అబ్రివేషన్ టీజీగా మార్పు అంటూ కూడా చూడొచ్చు. ధ్యాన మందిరానికి నిధులు కోడుమూరు శాఖ మంజూరు, బుద్ధ విహారకు ప్రభుత్వ సహకారం, బుద్ధ పూర్ణిమ వేడుకలలో సీఎం రేవంత్ రెడ్డి. ఇనుర్రి వీని ముచ్చట్లు చెప్తా, ఈ బాడకవగాడి రాత రోతలు చెప్తా, ఉత్తమ అవినీతిని నిరూపిస్తా, ధాన్యం కొనుగోళ్లలో ఎనిమిది వందల కోట్ల కరప్షన్, బీజేఎల్పీ నేత ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి మంత్రి ఉత్తమ అవినీతి సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తానని బీ బీజేపీ ఎల్పీ నేత ఎల్ఐటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. సిట్టింగ్ జడ్జితో కమిటీ వేస్తే ఆధారాలు అందజేస్తానని వెల్లడించారు. ధాన్యం కొనుగోళ్లలో ఎనిమిది వందల కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఇది ఆల్రెడీ నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఎప్పుడో చెప్పిండు. వ్యక్తిగత ఆరోపణలు బంద్ చేయి, మంత్రి ఉత్తమ్ వైట్ పేపర్లు అంటాడు. ఎలైట్కి Congress working president Jaggareddy warning, ఎందుకంటే పదవి కావాలి కాబట్టి.
నేటి నుంచి ఇంటర్ సప్లిమెంటరీ అంటూ చూడొచ్చు. నేడు పాలిసెట్, త్వరలో డిఎస్సి. మేడిగడ్డ రిపేర్కి ఎల్ఎన్టీ ఓకే. ఇక ఉత్తమ్ మంత్రి ఉత్తమ్తో చర్చలు జరుపుతున్న ఎల్ఎన్టీ ప్రతినిధులు అంటూ కూడా మరో అంశాన్ని చూడొచ్చు. ఇక ధాన్యం చెల్లింపుల పేమెంట్ ఎనభై మూడు శాతం కంప్లీట్, ఏడు వేల రెండు వందల నలభై ఒకటి కేంద్రాలలో కొనుగోలు అంటూ చూడొచ్చు. ఇంకెన్నాళ్ళు ఎదురుచూపులు, నిరసన తెలుపుతున్న రైతులు, నెల రోజుల అయినా కేంద్రాలలో వరి ధాన్యం. రైట్, ఈ వార్తలన్నీ మీరు అందరు విన్నారు కదా, మీ సాక్ష్యంగానే చదివిన కదా. ఈ పేపరు మనం ఆన్లైన్లోకి వెళ్ళి తీసింది, ఇదేం డౌన్లోడ్ చేసింది కాదు, ఏది కాదు. ఒకసారి మీకు దీన్ని జూమ్ అవుట్ కూడా చేసి చూపెడుతున్నా. ఇది దిశ పేపరు. ఈ పత్రికలో ఎక్కడైనా కొల్లాపూర్ సంఘటన మీకు కనబడిందా? నిన్న ఒక రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రి B R S party working president K T R దాదాపుగా పద్నాలుగు కిలోమీటర్ల పాటు అంతిమ యాత్రలో నడుచుకుంటూ వస్తా ఉంటే, ఎండలో అక్కడి భరోసా ఇస్తా ఉంటే, అక్కడ జరిగిన వాస్తవాలని తెలంగాణ సమాజానికి చెప్పడం కోసం తాను ఒక యుద్ధంలా, ఒక అగ్నికణంలా అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళందరికీ భరోసా ఇచ్చి, ఏది కొల్లాపూర్ నియోజకవర్గానికి సహాయ సహకారాలు చేస్తే అక్కడ అందరికీ భరోసా ఇస్తే, ఈరోజు ఈ పత్రికలో నా తెలంగాణ బిడ్డ, నా తెలంగాణ వాది చనిపోతే, చంపేస్తే రాయరండి. ఇక చెప్పండి, నేను దిశ పత్రిక, ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఇంకేం మిగిలినాయి, వెలుగు, ఇవన్నీ అధికార పార్టీ భజన పేపర్లు, టిష్యూ పేపర్లు అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఓకేనా? క్లియర్ కట్గా చెప్తున్నా, ఇది అనవసరంగా చూడకర్రి, చూసి చదివి మీ యొక్క దిమాక్ను ఖరాబు చేసుకోరు. వీళ్ళందరూ మన భాషలో భజన పరులు, పగటేశగాళ్ళు. ఇంకా చెప్పాలంటే ఇంకా చెప్పాలంటే తుపాకీ రాములు వీళ్ళు. వీళ్ళు ఏం రాస్తారు అంటే వాళ్ళ వాళ్లకు నచ్చింది వాళ్ళ భజన పేపర్ మాత్రమే రాస్తారు. ఇక్కడ నా కొల్లాపూర్ సంఘటన ఎక్కడ? మా లక్ష్మీపేట గ్రామస్తుడు శ్రీధర్ రెడ్డికి సంబంధించి ఈ భూమి మీద లేకుండా చేసి ఒక కుట్రపూరితంగా రాజకీయ హత్య చేస్తే దాని గురించి ఏది? ఏమయ్యా దిశ పేపరు దీని మీద రాయడానికి నీకేమన్నా చెయ్యి వణికిందా, లేకపోతే భయమేసిందా, లేకపోతే ఏమైపోయింది, ఎందుకు రాయలేకపోయినావు ఇందులో? నీ హెడ్లైన్స్ అన్ని చదివి తెలంగాణ సమాజం ముంగట నీ బట్టలిప్పి పెట్టిన సిగ్గుండక్కర్లే. జర్నలిజం పేరుతోని తెలంగాణ ప్రాంత బిడ్డలనందరినీ కూడా ఒక ట్రాప్లో వేసి నాడు కేసీఆర్ తుమ్మినా దగ్గినా ఏదైనా బట్టగాల్చి మీదేసి రాస్తివి కదా, ఇవాళ ఏమైంది? ఆ రోజున్న నీ మొగతనం ఈ రోజు చచ్చిపోయిందా? ఆ రోజున్న సావా ఈ రోజు చచ్చిపోయిందా? నువ్వు మనిషివే కదా, నువ్వు అన్నమే తింటానావు కదా, నువ్వు గడ్డి తింటలేవు కదా, ఎందుకు రాత్తలేవు ఇలా? ఏ హెడ్లైన్స్లో రాయద్దా? ఒక జిల్లాలో జరిగిన సంఘటన అది, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక కుదుపు కుదుపేసిన సంఘటన. ఈ రాష్ట్రానికి సంబంధించిన అక్కడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి పోతాడు, మాజీ ఎమ్మెల్యేలు ముగ్గురు పోతారు, ఈ రాష్ట్రానికి సంబంధించిన కీలక నేతలంతా అక్కడ ఉంటారు, ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంటాడు. ఇంతమంది ఉన్న వార్త నీ మెయిన్ పేజీలో రాదు. ఎవడి మో చేతుల నీళ్లు తాగుతున్నావు? ఏమైంది? నీ రాతలు ఏడిపోయినాయి? ఈ తెలంగాణ ప్రాంత